మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను చిత్తూరులో ఘనంగా నిర్వహించారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలను చిత్తూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ విజయానంద రెడ్డి ఆధ్వర్యంలో చిత్తూరులో మైనారిటీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గంగనపల్లి పట్టణ నిరాశ్రయుల వసతి గృహంలో కేక్ను కట్ చేసి పేదలకు పంచిపెట్టారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు ఆను తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నేత రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా పేదల ఆశాజ్యోతి మన రాజశేఖర రెడ్డి పేదల బంధువు, ఆయన జయంతి సందర్భంగా ఇక్కడ అనాథ ఆశ్రమంలో ఆయనకి పేదలంటే చాలా ఇష్టపడే నాయకుడు. ఆయన జయంతి సందర్భంగా ఇక్కడ పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి పేరు చెప్తే మొదట గుర్తుకొచ్చేది వన్ నాట్ ఎయిట్ ఆరోగ్యశ్రీ, పలు పథకాలు చేసిన నాయకుడు మా రాజశేఖర రెడ్డి. అదేవిధంగా మా ముస్లిమ్స్కి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మొట్టమొదట ఆదుకున్న నాయకుడు ఎవరంటే రాజశేఖర రెడ్డి గారే. మా ముస్లిమ్స్ని కూడా గుర్తించి మాకు రిజర్వేషన్ కల్పించిన కల్పించిన నాయకుడు మా రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగేస్తే వాళ్ళ కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మా ముస్లిం పక్షాన ఎప్పుడు నిలబడతారో, అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ బిల్కి ఏ నాయకుడు చేయనంతగా మా కోసం సుప్రీంకోర్టులో ఆయన మా కేసులు జరిపిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మా ముస్లిం ఏకతాటిగా అండగా ఉన్నాము. ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు ఎవరిని అడిగినా మేము జగన్మోహన్ రెడ్డికే ఓటేసాం, జగన్మోహన్ రెడ్డికే ఓటేసాం, జగన్మోహన్ రెడ్డికే ఓటేసాం అంటారు. కానీ ఆ ఓట్లు ఎటు పోయాయో ఆ దేవుడికి ఎరగాలి. మా పేదల పక్షపాతి ఎవరంటే మా జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఆ దేవుడు రాజశేఖర గారిని స్వర్గం ద్వారా స్వర్గంలో ఉండాలనేసి మేము మనసారా కోరుకుంటున్నాం.